ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి గోపన్నయ్య అలవాటు అందరికి ఈయనకి కూడా ఏంటంటే బాగా కార్యకర్తలతో ప్రజల్లో మమేకం అవటం వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయటం అదొక ఇష్టం ఆయనకి ఇవాళ మంచి పని చేశాను అక్కడికి బాధ పోగొట్టాను అనేది మనసులో ఉండేది అప్పుడు అనుకున్నారు విడిగా ఉంటే కావి నేను ఒక పదవిలో ఉంటే ఎంతమందికి ఎంత హెల్ప్ అయినా చేయగలను అని నాతో చెప్పేవాళ్ళు అట్లాగే ఎమ్మెల్యే అయ్యారు ఆయన దగ్గర నుంచి ప్రజలతోనే ఉన్నారు వాళ్ళతోనే ఏ బాధలున్నా అర్ధరైత్రి ఫోన్ చేయని వెళ్ళిపోయేవాళ్ళు ఎవరు ఏ బాధ ఉన్నా అన్నా అంటే చాలు ఏంటమ్మా అని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నిలబడేవాళ్ళు అక్కడ ఎవరన్నా ఏదన్నా అంటే కూడా పిలిచి కోప్పడేవాళ్ళు ఆడపిల్లరా ఎందుకు అట్లా చేస్తున్నావు తప్పది ముందు వాళ్ళకి ఇచ్చేయండి ఏం కావాలో వాటరా ఏంటి ఇబ్బంది పెట్టద్దని అట్లా అండగా ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి ఇప్పుడు వెళ్తే మాకు తెలుస్తుంది అంటే ఏంటి ప్రజలు ఎంతగా ఎందుకు ఇష్టపడుతున్నారు ఒక ఇంటి పెద్ద కొడుకుగా అంటే ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ జూబ్లీల్సే హీల్సే కుటుంబం అని అక్కడే ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు ఎన్నో టైమ్స్ ఫోన్ చేసేదాన్ని నేను అయినా కూడా ఒక్కోసారి చేసేవాళ్ళు కాదు అంటే అది అవ్వాలి మనం ఏదైనా తినాలి